హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజైతే క్యూ ఎక్స్చేంజ్లో మన QCC కాయిన్ పదిహేడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది ఐఎస్డిటీస్ నుంచి మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు అయితే పడిపోవడం జరిగింది. సో ఎవరైనా కొనిపెట్టుకోవాలనుకునే వాళ్ళు
కొనిపెట్టుకోండి. మీకు దీని మీద నమ్మకం ఉంటేనే కొనిపెట్టుకోండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పడిపోయింది.
ఎవరికైతే QCC కాయిన్ మీద మీకు నమ్మకం ఉందో వాళ్ళైతే ఖచ్చితంగా కొన్ని పెట్టుకొని ఉంచుకోండి. సో ఇది ఫ్యూచర్లో మనకి పెరిగే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి కాబట్టి మీకు QCC కాయిన్ మీద నమ్మకం ఉంటే మటుకి కొనుక్కోండి, ఇది ఒక మంచి అవకాశం. కాయిన్ తీసుకోవాలా లేదా అనేది పూర్తిగా మీ డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు ఏదైనా అనాలిసిస్ చేసుకుని మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. సో అది మీ ఇష్టమే. ఆర్డర్స్ దగ్గర అయితే చూసుకోవచ్చు, టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు అయితే కొనేవాళ్ళు ఉన్నారు. అండ్ అమ్మే వాళ్ళు వచ్చేసి nine thousand four thousand four థౌజండ్లో లీస్ట్ అయితే ఉన్నది ప్రజెంట్ అయితే. సో నేనైతే ఇప్పుడు కొన్ని ట్రయల్ చూస్తున్నాను, మనకి దొరుకుతాయా లేదా అనేది. సో నేనైతే ఇప్పుడు ఫోర్ థౌజండ్లో తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ గ్రీన్ కలర్ బటన్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసి ప్రైస్ దగ్గర ఏమొచ్చి మనకి ఏ రేట్లో కావాలి, ఫోర్ థౌజండ్ కాబట్టి. సో నేనైతే నా వాలెట్లో ఉన్న ఐఎస్డిటీలో వన్ పర్సెంట్తో అయితే నేను ఇప్పుడు బై చేస్తున్నాను. ఓకే, బై నొక్కగానే మనకైతే ఆర్డర్ అనేది ప్లేస్ అయిపోయింది. సో కిందకి మనకి ఇలాగా రాగానే ఇక్కడ ఓపెన్ ఆర్డర్స్లో అయితే మన ఆర్డర్స్ కనిపిస్తాయి, ఇక్కడ చూసుకోవచ్చు. నేను పొరపాటున క్యాన్సిల్ అనే బటన్ నొక్కేసరికి సో నా ఆర్డర్ అయితే మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది. సో మళ్ళీ నేను ఇప్పుడు మళ్ళీ కొత్త ఆర్డర్ అయితే పెడతాను. సో ప్రజెంట్ అయితే నాలుగు వేలలోనే ఉంది. సో నేనైతే మళ్ళీ నాలుగు వేలలోనే తీసుకుంటాను. ఇక్కడ చూసుకోవచ్చు, please wait twenty seconds nineteen ఇలా వస్తుంది కదా, అంటే వన్ మనము వన్ మినిట్లో ఒకసారి మాత్రమే బై చేయొచ్చు అనమాట. మళ్ళీ వన్ మినిట్ తర్వాత మాత్రం మనకి బై చేసుకునే అవకాశం ఉంటుంది. సో వన్ మినిట్ అయిపోయాక మళ్ళీ ఆర్డర్ చేద్దాం. ప్రజెంట్ అయితే మళ్ళీ రేట్ పెరిగింది, ఫోర్ థౌజండ్ టెన్ ఐఎస్డిటీ అయితే ఉంది. సో మనమైతే దానికి మించి తీసుకోవాలి. మళ్ళీ చూసుకోవచ్చు నేను ఆర్డర్ పెట్టానో లేదో. సో రేట్ అయితే మళ్ళీ నాలుగు వేల మూడు వందలకి పెరిగిపోయింది. సో ఈ ఆర్డర్ అయితే మళ్ళీ మనకైతే సక్సెస్ అవ్వదు.
ఇలాంటి కొత్త కొత్త విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. సో మీకైతే ట్రేడింగ్ గురించి నేర్చుకోవచ్చు ఈ ఛానల్లో, అండ్ క్రిప్టో గురించి కూడా తెలుసుకోవచ్చు అనమాట. అండ్ నేను ఇప్పుడు నాలుగు వేల మూడు వందలు అయితే ఇంకో ఆర్డర్ పెడుతున్నాను. ఇంకా సెకండ్స్ అయితే చూపిస్తుంది. సో వెయిట్ చేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే పెడదాం. సో మనకి దొరుకుతుందా లేదా అనేది అయితే చూద్దాం. సో ఫోర్ థౌజండ్లో అయితే పెట్టాను. ప్రజెంట్ ఆర్డర్ వచ్చేసి ప్లేస్ అయింది. సో ఓపెన్ మార్కెట్లోకి వెళ్ళి మన ఆర్డర్స్ అయితే చెక్ చేద్దాం, ఎగ్జిక్యూట్ అవుతుందా లేదా అనేది ఇక్కడ చూసుకోవచ్చు కింద ఓపెన్ ఆర్డర్స్. ఓకే, ఇంకా ఆర్డర్ అయితే ఎగ్జిక్యూట్ అవ్వలేదు. ఎగ్జిక్యూట్ అవుతే మనకి ఇక్కడ క్యాన్సిల్ అనే సింబల్ పక్కన ఫిల్డ్ అని అయితే వస్తుంది గ్రీన్ కలర్లో. సో ఇంకా మన ఆర్డర్ అయితే సక్సెస్ అవ్వలేదు. సో వెయిట్ చేద్దాం. ఎప్పుడైనా మీరు ట్రేడింగ్ చేసేటప్పుడు ఏంటంటే నెట్వర్క్ స్పీడ్ అనేది ఫాస్ట్గా ఉండేటట్టు చూసుకోండి. నాకైతే నెట్వర్క్ అనేది చాలా స్లోగా ఉంది. సో నాకైతే ఆర్డర్ పెట్టిన వెంటనే ఇది ఎగ్జిక్యూట్ అయితే అవ్వటం లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, నావైతే ఓపెన్ ఆర్డర్స్ ఇప్పటికే ఎయిట్ ఉన్నాయి. సో నెట్వర్క్ అయితే చాలా స్లోగా ఉంది. సో నేనైతే ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఫోన్ అనేది ఫ్లైట్ మోడ్లో పెట్టేసి అయితే తీస్తాను. సో కాయిన్ ప్రైస్ అయితే మళ్ళీ నాలుగు వేల రెండు వందలకి పెరిగిపోయింది, చూసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఫ్లైట్ మోడ్ ఆన్ చేసి అయితే ఆఫ్ చేద్దాం. సో నెట్ అయితే చాలా స్లోగా ఉంది. సో మీరు ఎప్పుడూ ట్రేడింగ్ చేసేటప్పుడు కూడా నెట్ అయితే స్పీడ్గా ఉండేటట్టు చూసుకోండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నేనైతే రిప్లై ఇస్తాను. అండ్ వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, సో అందులో జాయిన్ అవ్వండి. మన కిబో కంపెనీలోన అప్డేట్స్ అయితే మనకి రెగ్యులర్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం. Okay, bye friends.